ఈరోజు సండే స్పెషల్ అండి. ఇంకో మట్టగుడిసెలు 1 కేజీ తీసుకున్నానండి. దీనికి కావాల్సిన పదార్థాలు, ముందుగా స్టవ్ వెలిగించానండి. కొంచెం ఆయిల్ మరి నీసు వాసన రాకుండా ఉండాలంటే కొంచెం ఎక్కువే యాడ్ చేసుకోవాలి. ఇది పెట్టేసి ఫస్ట్గా కరివేపాకు వేసుకున్నానండి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకున్నాను. ఇవి బాగా వేగిపోవాలండి, గోల్డ్ కలర్లో రావాలి. చూసారండి, వేగిపోతుంది. తర్వాత 1 కప్పు ఉల్లిపాయలు వేసుకున్నానండి, కట్ చేసి. ముందుగా కొంచెం సాల్ట్ యాడ్ చేసుకున్నాం, ఎందుకంటే ఇవి తొందరగా మగ్గిపోవడానికి. తర్వాత 1 స్పూన్ పసుపు వేసుకున్నామండి. ఇవి గోల్డ్ కలర్ వచ్చే వరకు వేగాలండి. మనం ఇలా మూత పెట్టేసుకున్నాము.
ఈలోపు అల్లం వెల్లుల్లి పేస్టు, చెక్క లవంగా సరిపోయినంత. నేనైతే కారం యాడ్ చేయనండి. తేజ ఎండుమిర్చి ఒక 10 తీసుకున్నాను. ఇవన్నీ ఈలోపు మిక్సీ పడతానండి. ఈ లోపు వేగిపోతూ ఉంటాయి. 5 నిమిషాల తర్వాత ఇదిగోండి మూత తీసి చూసానండి. చూడండి గోల్డ్ కలర్లో వచ్చాయి కదా. ఇప్పుడు అల్లం వెల్లుల్లి, చెక్క లవంగా, ఎండుమిర్చి, జీలకర్ర మిక్సీ పట్టానండి. ఇవి ఇందులో యాడ్ చేసుకుందాము. ఇవి కూడా బాగా వేగిపోవాలండి. మళ్ళీ ఇలా కలుపుకొని ఇవి వేగేంత వరకు సిమ్లో పెట్టుకుని ఒక 5 నిమిషాలు వేగనిద్దామండి. హైలో పెట్టుకుంటే మాడిపోతుంది. సిమ్లో పెట్టుకుని 5 నిమిషాల తర్వాత మళ్ళీ చూద్దాము. ఈ లోపు అవి వేగేలోపు మనం కొబ్బరి పేస్ట్ పట్టుకుందామండి. 5 నిమిషాలు అయిపోయిందండి. ఒకసారి తిరిగి చూసుకున్నాము. చూడండి బాగా వేగిపోయింది. ఇప్పుడు ఒక హాఫ్ కిలో టమాటాలు నేను మిక్సీ పట్టాను. మిక్సీ పట్టి ఇందులో యాడ్ చేస్తున్నానండి. అంటే చింతపండు లేకుండా మట్టగుడిసెలు టమాటా కర్రీ ఇలా కలుపుకోవాలండి. కలుపుకొని మరలా ఒక 5 నిమిషాలు ఇవి వేగేంత వరకు సిమ్లో పెట్టుకుందామండి, మీడియంలో. ఇంక ఇందులో కారం యాడ్ చేసే పని లేదండి, ఎందుకంటే ముందుగానే నేను ఎండుమిర్చి మిక్సీ పట్టి ఇందులో వేసేసాను కదా, కలుపుకున్నానండి. మరలా మూత పెట్టుకున్నాము. 5 నిమిషాల తర్వాత మరలా చూద్దాం. ఇప్పుడు 5 నిమిషాలు అయిపోయిందండి. ఒకసారి మూత తీసి కలుపుకున్నాము. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. అలాగే కర్రీ కూడా చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇప్పుడు రుచికి సరిపోయినంత సాల్ట్ యాడ్ చేసుకున్నాము. ఇలా కలుపుకున్నాము. ఇప్పుడు ఈ చేపలు యాడ్ చేసుకున్నాము. అస్తమాటు కలుపుతూ ఉండకూడదండి, ఎందుకంటే ఇవి పీస్ పీసులు అయిపోతాయి. ఇలా సిమ్లో పెట్టి ఒక 5 నిమిషాలు మగ్గనిద్దాము.
ఇప్పుడు 5 నిమిషాలు అయిపోయిందండి. ఒకసారి చూద్దాము. చూసారా, ఇది బుడగలు బుడగలుగా ఎలా వస్తుందో. అలా వచ్చినప్పుడు మనం ముక్కలు మునిగేలాగా వాటర్ యాడ్ చేసుకుందామండి. చిన్నగా ఇట్లా కలుపుకుందాము. ఇప్పుడు మరలా మూత పెట్టుకుందామండి. మీడియంలో పెట్టుకుందాము, హైలో కాకుండా సిమ్లో కాకుండా మీడియంలో పెట్టుకొని ఒక్క 10 నిమిషాల తర్వాత మరలా చూద్దామండి. ఇప్పుడు మూత తీసి చూసుకుందామండి. ఇప్పుడు పేస్ట్ పెట్టుకున్న కొబ్బరి వేసుకుందాము. సిమ్లో పెట్టుకుందామండి. తర్వాత మనం కట్ చేసుకున్న కొత్తిమీర యాడ్ చేసుకుందాము. ఒక 5 నిమిషాల తర్వాత మరలా చూద్దామండి. తీసి చూసుకుందామండి. చూసారా, కర్రీ రెడీ అయిపోయిందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.